Kakinada జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ వైష్ణవ క్షేత్రం పంచమాధవ క్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతున్న శ్రీ కుంతి మాధవ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఆరవ తేదీ గురువారం నుండి పదమూడవ తేదీ గురువారం వరకు అత్యంత వైభవోపేతంగా శాస్త్రోక్తంగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో నున్నా శ్రీరాములు తెలిపారు. ఎనిమిదవ తేదీ శనివారం స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం, పదకొండవ తేదీ మంగళవారం స్వామివారి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడును. అలాగే పన్నెండవ తేదీ బుధవారం రోజున ఉప్పాడ సముద్ర రేవు వద్ద స్వామివారికి చక్రస్నానం, అనంతరం అన్నప్రసాద వితరణ, పదమూడవ తేదీ గురువారం శ్రీ పుష్పయాగ కార్యక్రమంతో కళ్యాణ కార్యక్రమములు ముగింపు జరుగును. కావున యావన్ మంది భక్తజనులు శ్రీ రాజలక్ష్మీ సమేత శ్రీ కుంతి మాధవస్వామి వారి ఈ దివ్య కళ్యాణ మహోత్సవాలను కన్నులారా తిలకించి తరించవలసిందిగా శ్రీ కుక్కుటేశ్వర భక్తి ఛానల్ తరఫున, Vega News తరఫున మీ అందరికీ ఈ సమాచారాన్ని అందిస్తూ ఉన్నాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం శ్రీ కుంతి మాధవ స్వామినే నమః.
జై శ్రీరామ్, నమో నారాయణాయ. కోరిన కోరికలు తీర్చే పిఠాపురం శ్రీ కుంతి మాధవ స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఆరో తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా స్వామివారి యొక్క దివ్య కళ్యాణం ఎనిమిదో తారీఖు శనివారం రాత్రి తొమ్మిది గంటలకి స్వామివారి యొక్క దివ్య కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అలాగే స్వామివారి యొక్క రథోత్సవం ఈ నెల పదకొండవ తారీఖున రాత్రి తొమ్మిది గంటలకి అంగరంగ వైభవంగా బాణాసంచ యొక్క కాల్పులతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు స్వామివారి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించి ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి రథోత్సవంలో పాల్గొని తమ యొక్క జీవితాలని ధన్యం చేసుకోవాల్సిందిగా మరీ మరీ మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతుంది. స్వామివారి యొక్క దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.